Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2022లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే సిరిఫ్ ఏక్. Now let's start our video. Open చేస్తే అసిస్టెంట్ పోలీస్ ఇన్స్పెక్టర్ అనేటువంటి గౌరీ పోలీస్ స్టేషన్ కి వచ్చి ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, మేడం ప్లీజ్ నా కొడుకుని వదిలేయండి అని అడుగుతూ ఉంటాడు. దానికి గౌరీ వెంటనే అతన్ని చూసి, అసలేం జరిగింది, నీ కొడుకు చాలా దూకుడుగా ఉన్నాడు ఏమిటి అని అడుగుతుంది. అప్పుడే అక్కడికి కానిస్టేబుల్ మోరే వచ్చి, మేడం మన సిటీలో ఎవరో ఒకరు ఆత్మహత్య చేసుకుని చనిపోయారని కాల్ వచ్చింది, మనం అక్కడికి తొందరగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. గౌరీ వెంటనే మోరేని చూసి, నువ్వు ముందు ఆ లొకేషన్కి వెళ్ళి చూడు, నేను కాసేపట్లో అక్కడికి వస్తాను అని తను ఇంతకు ముందు మాట్లాడుతున్న ఆ వ్యక్తితో మాట్లాడుతూ, నీ కొడుకు నీకు కావాలి అంటే నువ్వు ఆ మాల్ని తీసుకుని వచ్చి నీ కొడుకుని నువ్వు తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. ఆ మాటలు విన్న వ్యక్తి వెంటనే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లోకి వచ్చిన గౌరీకి 16 సంవత్సరాల అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని ఆ కానిస్టేబుల్ మాటల ద్వారా తెలుస్తుంది. దాంతో ఒక్కసారిగా గౌరీ ఆ కానిస్టేబుల్ మీద కోప్పడి, నువ్వు నాకు ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు, పద నేను కూడా ఆ లొకేషన్కి వస్తాను అని గౌరీ మరియు కానిస్టేబుల్ ఇద్దరు కూడా ఆ క్రైమ్ లొకేషన్కి వెళ్తారు. మరోపక్క దివ్య అనే పేరు గల ఒక 16 సంవత్సరాల అమ్మాయి బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోయి ఉంటుంది. దివ్య అమ్మ దివ్య చనిపోయినందుకు చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే గౌరీ క్రైమ్ లొకేషన్ కి వచ్చి ఆ దివ్య వాళ్ళ అమ్మని విచారించగా అప్పుడే మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. దివ్య 10th class చదువుతుందని, ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ తర్వాత దివ్య చాలా బాధపడుతూ ఉందని, కానీ సడన్ గా తను ఎందుకు ఇలా చనిపోయిందో తెలియదు అని తెలుస్తుంది. ఆ తర్వాత కానిస్టేబుల్ బాగా విచారణ చేసి వెంటనే గౌరీని చూసి, మేడం ఈ అమ్మాయి తన మెడల్స్ అన్నింటినీ కూడా మెడలో వేసుకుని చనిపోయింది అని చెప్తాడు. ఈ విషయం గౌరీకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆత్మహత్య చేసుకునే టైంలో దివ్య అలా ఎందుకు చేసింది అని ఆలోచిస్తూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క ఒక వ్యక్తి మనీ బ్యాగ్ తో వెళుతూ ఉండగా సల్లూబాయ్ మరియు తన మనుషులు కొంతమంది అతని వెనకాల పడుతూ ఉంటారు. దాంతో ఆ వ్యక్తి పరిగెడుతూ ఉండగా ఎదురుగా సల్లూబాయ్ వచ్చి ఆ వ్యక్తి కాళ్ల మీద కొడతాడు. దానివల్ల ఆ వ్యక్తి పరిగెట్టలేకపోతూ ఉండగా వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి తన దగ్గర ఉన్న మనీ బ్యాగ్ ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతారు. కొంతసేపటి తర్వాత సల్లూబాయ్ మరియు అతని మనుషుల దగ్గరికి ఆరిస్ అనే ఒక అబ్బాయి వచ్చి వాళ్ళని చూసి దివ్య ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న సల్లూబాయ్ అది చనిపోయి మంచి పని అయ్యింది అని అంటాడు. ఆ మాట వినగానే ఆరీస్ కి చాలా కోపం వచ్చి ఆ సల్లును కొట్టడానికి ముందుకు వెళ్ళగా మిగతా వాళ్ళందరూ కూడా తనని ఆపుతారు. ఆ తర్వాత సల్లూబాయ్ ఆరీస్ ని చూసి, నేను మీ నాన్నకి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, అందువల్లే నువ్వు ఇప్పుడు బ్రతికిపోయావు, లేదంటే నిన్ను అసలు బ్రతకనిచ్చేవాడినే కాదు, ఇంకోసారి ఇలా తప్పు చెయ్యకు అని అంటూ ఉంటాడు.
కట్ చేస్తే మరో పక్క గౌరీ దివ్య స్కూల్ దగ్గరికి వెళ్లి ప్రిన్సిపాల్ని మరియు టీచర్ని విచారిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రిన్సిపాల్ దివ్య చాలా మంచి అమ్మాయి, కానీ తను అలా ఎందుకు చేసిందో మాకు కూడా అర్థం కావడం లేదు అని అంటుంది. గౌరీ ప్రిన్సిపాల్ని చూసి ఆ దివ్యకి ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతుంది. దానికి ప్రిన్సిపాల్ సమాధానం చెప్తూ ఫైజల్ అనే పేరు గల ఒక అమ్మాయి గురించి చెప్తుంది. ఆ తర్వాత ఫైజల్ని విచారించడం కోసం బయటికి పిలిచి గౌరీ వెంటనే ఫైజల్ని చూసి దివ్య గురించి అడుగుతుంది. నీ ఫ్రెండ్ దివ్య ఏదైనా బాధపడుతుందా, తనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని నీకేమైనా చెప్పిందా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న ఫైజల్ లేదు మేడం, తను అలా ఏమీ చెప్పలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నిజానికి ఆ ఫైజల్ చాలా భయపడిపోయి ఉండడాన్ని చూసిన గౌరీ తన నెంబర్ని ఫైజల్కిచ్చి ఏదైనా గుర్తొస్తే నాకు కాల్ చేసి చెప్పు అని అంటుంది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో పిఎస్ఐ అజయ్ కాటే అనే వ్యక్తి గౌరీని చూసి ఆ వ్యక్తిని ఏం చేయాలి మేడం, తను ఇంకా వేడిగానే ఉన్నాడు అని అంటాడు. ఆ మాటలు విన్న దివ్య అతన్ని వేరే జైలుకి పంపించండి, అప్పుడు వేడి తగ్గి చల్లబడతాడు, నువ్వు ఆ దివ్య ఎదురింటి వాళ్ళని కొంచెం ఎంక్వైరీ చెయ్యి అని అంటుంది. ఆ తర్వాత సీనియర్ పోలీస్ ఆఫీసర్ గౌరీని తన దగ్గరికి పిలిచి దివ్య కేసు గురించి అడుగుతాడు. దానికి గౌరీ సమాధానం చెప్తూ ఇప్పటి వరకు ఫోరెన్సిక్ మరియు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా రాలేదు సార్, అందువల్లే మాకు ఏ సాక్ష్యాలు దొరకలేదు అని చెప్తుంది. ఆ మాటలు విన్న సీనియర్ ఆఫీసర్ రిపోర్ట్ వచ్చాక ఈ కేసుని త్వరగా క్లోజ్ చెయ్యండి అని చెప్తాడు. దాంతో సరే అని చెప్పి గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజున పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వస్తుంది. ఆ రిపోర్ట్ చదివాక గౌరీకి ఆత్మహత్య చేసుకునే ముందే దివ్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది. ఈ విషయం తెలియగానే ఆ గౌరీకి ఒక్కసారిగా మతిపోయినంత పని అవుతుంది. ఆ తర్వాత గౌరీ మరియు అజయ్లు దివ్య ఇంటికి వెళ్ళగా అక్కడ దివ్య పేరెంట్స్ చాలా బాధలో ఉంటారు. అప్పుడే గౌరీ వాళ్ళని చూసి మాట్లాడుతూ పోస్ట్ మార్టం రిపోర్టు ద్వారా మాకు మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది అని చెప్పడంతో ఆ మాటలు విని దివ్య పేరెంట్స్ చాలా కంగారు పడిపోతూ అలా ఎలా జరుగుతుంది, మా అమ్మాయి ఎప్పటికీ అలా తప్పు చేయదు అని అంటూ ఉంటారు. ఆ తర్వాత గౌరీ మీ కూతురికి ఎఫ్ఐఆర్ ఏ వ్యక్తితో ఉందనే విషయం మీకు తెలుసా అని అడుగుతుంది. అయితే నిజానికి దివ్య పేరెంట్స్ కి దాని గురించి ఏమీ తెలిసి ఉండదు. దాంతో గౌరీ వెంటనే దివ్య బెడ్రూమ్ లోకి వెళ్లి అంతా చెక్ చేయగా అక్కడ దివ్య ఫోన్ కనిపించకుండా ఉంటుంది. దాంతో దివ్య ఫోన్ నెంబర్ ని దివ్య పేరెంట్స్ ద్వారా తెలుసుకుని గౌరీ మరియు అజీలు అక్కడి నుంచి వెళ్లిపోతారు. అక్కడి నుంచి వెహికల్లో వెళ్లే సమయంలో గౌరీకి తన చిన్నప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తుకు వస్తాయి. దివ్య ఫాదర్ లాగానే గౌరీ వాళ్ళ ఫాదర్ కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉండి ఉంటాడు. గౌరీకి చిన్నతనంలో అస్సలు ఫ్రీడమే దొరికి ఉండదు. గౌరీ మరియు తన సిస్టర్ ఏ తప్పు చేసినా వాళ్ళ నాన్న వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ తర్వాత గౌరీ డైరెక్ట్ గా స్కూల్ దగ్గరికి వెళ్లి ఆ ఫైజల్ ని కలిసి మనం ఆ దివ్యకి న్యాయం జరిగేలాగా చెయ్యాలి, పోస్ట్ మార్టం రిపోర్టు ద్వారా దివ్య ప్రెగ్నెంట్ అని తెలిసింది. నీకు తన బాయ్ ఫ్రెండ్ గురించి ఏమైనా తెలుసా అని అడుగుతుంది. అయితే మొదట్లో ఫైజల్ ఏమీ చెప్పదు, కానీ ఆ తర్వాత దివ్య కోసమని దివ్యకి ఆరీషా అనే పేరు గల ఒక అబ్బాయితో సంబంధం ఉండేది, కానీ 2 months back వాళ్ళిద్దరికీ కూడా బ్రేకప్ అయ్యింది అని చెప్తుంది. దాంతో గౌరీ వెంటనే ఆ ఫైజల్ ని చూసి ఇంతకీ ఆరీషా ఎక్కడ ఉంటాడో అని అడుగుతుంది. ఫైజల్ గౌరీని చూసి అతని గురించి నాకు ఏ డీటెయిల్స్ తెలియవు, కానీ అతను ఎస్ఆర్ స్పోర్ట్స్ క్లబ్ కి ఆడడానికి వచ్చేవాడు అని చెప్పడంతో గౌరీ అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ ఉండగా దారిలో కొంతమంది అబ్బాయిలు ఆ గౌరీని టీజింగ్ చేస్తారు. దాంతో గౌరీ వెంటనే వాళ్ళని బాగా చితకబాది వాళ్ళని వెంటనే వెహికల్లో వేసుకుని పోలీస్ స్టేషన్ కి వెళ్తుంది. అలా పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన తర్వాత గౌరీ వెంటనే తన టీంను చూసి ఆరీషా అనే పేరు గల అబ్బాయి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, అలాగే దివ్య కాల్ హిస్టరీ మొత్తం తీసుకురండి అని అంటుంది. ఆ సమయంలోనే గౌరీని తన సీనియర్ పోలీస్ ఆఫీసర్ క్యాబిన్ లోకి పిలిచి రిపోర్టు వచ్చాక ఆ కేసుని క్లోజ్ చేయమని నీకు చెప్పాను కదా, ఇంకా ఎందుకు క్లోజ్ చేయలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న గౌరీ, సార్ ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, మనం ఆ తప్పు చేసిన వారిని పట్టుకోవాలి అని అంటుంది. సీనియర్ పోలీస్ ఆఫీసర్ మాత్రం గౌరీ మీద చాలా కోప్పడతాడు. కానీ ఆ గౌరీ మాత్రం నేను ఏది ఏమైనా సరే నేనైతే సైలెంట్గా ఉండను, కావాలంటే మీరు నన్ను సస్పెండ్ చేసిన ఆ నేరస్తులను నేను పట్టుకుని తీరుతాను అని అంటుంది. దాంతో సీనియర్ ఆఫీసర్ ఆ గౌరీని చూసి సరే అయితే నీకు నేను 5 రోజులు టైం ఇస్తున్నా, ఈలోపు నువ్వు ఈ కేసును సాల్వ్ చెయ్యాలి, లేకపోతే కేసుని క్లోజ్ చెయ్యాలి అని చెప్పడంతో గౌరీ దానికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత గౌరీ మరియు అజయ్లకి ఆ ఆరీస్ ఇంటి అడ్రస్ కూడా దొరుకుతుంది. వెంటనే వాళ్ళు అతన్ని విచారించడానికి అక్కడికి వెళ్తారు. కానీ ఆరీస్ మాత్రం ఇంట్లో ఉండడు. కేవలం అక్కడ ఆరీస్ వాళ్ళ ఫాదర్ మాత్రమే ఉంటాడు. తను ఆ గౌరీని చూసి నా కొడుకు ఇప్పుడు ఇంట్లో లేడు అని చెప్తాడు. గౌరీ వెంటనే తనని చూసి మీ కొడుకు దివ్య అనే ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఇప్పుడు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది, దాని గురించే మేము ఎంక్వైరీ చేయడానికి వచ్చాము అని చెప్తుంది. అయితే ఆ మాటలు విన్న ఆరీష్ ఫాదర్ మాత్రం ఈ కేసుకి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదు, మీరు నా కొడుక్కి వ్యతిరేకంగా అరెస్ట్ వారెంట్ ని కూడా తీసుకుని రాలేదు కదా, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా కొడుకు మీకు దొరకడు అని చెప్తాడు. దాంతో గౌరీ మరియు అజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కట్ చేస్తే మరో పక్క సల్లుబాయి మరియు అతని ఫ్రెండ్స్ ఒక చోట పేకాట ఆడుతూ ఉండగా అక్కడికి ఆరీస్ వచ్చి వాళ్ళని చూసి మాట్లాడుతూ అన్న పోలీసులు మా ఇంటికి కూడా వచ్చేశారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సల్లుబాయి ఆ ఆరీస్ ని చూసి అసలు నీ గురించి పోలీసులకి ఎలా తెలిసి ఉంటుంది అని అడుగుతాడు. దానికి ఆరీస్ సమాధానం చెప్తూ దివ్య ఫ్రెండ్ ఫైజల్ ఉంది కదా, తనే నా గురించి చెప్పి ఉంటుంది, నేను ఒకసారి తన దగ్గరకు వెళ్ళి తనని కలిసి తెలుసుకుని వస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సల్లుబాయి వెంటనే ఆరీస్ ని చూసి సరే నువ్వేం బాధపడకు, కానీ నువ్వు కొన్ని రోజులు అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళు, ఈ ఇష్యూ సాల్వ్ అయ్యే వరకు బయటికి రాకు, నేను ఈ విషయాన్ని డీల్ చేస్తాను అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో దివ్య ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విషయం మీడియాలో చాలా వైరల్ అవుతుంది. దాంతో డిఎస్పీ వెంటనే గౌరీ పై అధికారికి ఫోన్ చేసి ఈ కేసుని బాగా హ్యాండిల్ చెయ్యండి అని చెప్తాడు. దాంతో సీనియర్ పోలీస్ ఆఫీసర్ గౌరీని పిలిచి ఈ కేసుని బాగా ఎంక్వైరీ చెయ్యి, నువ్వే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చెయ్యి, డిఎస్పీ సార్ ఫోన్ చేసి మరి ఈ కేసు గురించి అడుగుతున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న గౌరీ చాలా సంతోషపడుతుంది. అదే సమయంలో గౌరీకి ఫైజల్ కాల్ చేసి, నాకు సల్లూబాయ్ అనే వ్యక్తి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు మేడం, నాకు చాలా భయం వేస్తుంది, ఈ కేసు గురించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా బయటికి చెప్తే నన్ను వదిలిపెట్టను అని బెదిరిస్తున్నాడు అని చెప్పడంతో ఆ మాటలు విన్న గౌరీ వెంటనే ఫైజల్ని కలవడానికి వెళ్తుంది. ఫైజల్ గౌరీని చూసి, మేడం ఈ సల్లూబాయ్ అనే వ్యక్తి మా స్కూల్ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాడు, దివ్య అతన్ని చూసి చాలా భయపడిపోతూ ఉండేది, నేను మాత్రం నువ్వెందుకు అతన్ని చూసి భయపడుతున్నావు అని దివ్యని అడగ్గా అప్పుడు దివ్య నన్ను చూసి ఈ సల్లూబాయ్ అనే వ్యక్తి చాలా పెద్ద రౌడీ అని చెప్పింది అని అంటుంది. ఆ తర్వాత గౌరీకి ఆ సల్లూబాయ్ అడ్రస్ తెలియడంతో వెంటనే రాత్రి ఆ సల్లూబాయిని పట్టుకోవాలి అని గౌరీ ఆ ఏరియాకి వెళ్తుంది. కానీ సడన్ గా సల్లూబాయ్ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చి గౌరీ మీద అటాక్ చేస్తారు. అయితే ఆ గౌరీ మాత్రం కరాటీలో ఛాంపియన్ కాబట్టి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తుంది. అదే సమయంలో మరికొంతమంది కూడా ఆ గౌరీ మీద దాడి చేయడానికి వస్తూ ఉంటారు. దాంతో వెంటనే గౌరీ ఒక రిక్షాలో అక్కడి నుంచి పారిపోతుంది. ఇక్కడే మనకు ఆ ఏరియాకి సంబంధించి ఇద్దరు పెద్ద గూండాల్ని చూపించడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు మునాఫ్ బాయ్ అలాగే జాఫర్. వీళ్ళ కిందనే ఆ సల్లూబాయ్ మరియు అతని ఫ్రెండ్స్ పనిచేస్తూ ఉంటారు. నిజానికి వీళ్ళు డ్రగ్స్ ని సప్లై చేస్తూ ఉంటారు. కానీ ఈ సల్లూబాయ్ వల్ల మునాఫ్ బాయ్ మనుషుల్ని కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారు. దాంతో ఈ మునాఫ్ బాయ్ ఆ సల్లుని తిడుతూ, పోలీసులు నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు అంటే నువ్వు ఏ ఆడపిల్ల గౌరవాన్ని పాడు చేసావో చెప్పు, నీ వల్ల నా మనుషులు ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఉన్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న సల్లు చేతులెత్తి మొక్కుతూ, ప్లీజ్ బాయ్ నన్ను ఈ కేసులో నుంచి కాపాడు అని చెప్పడంతో ఆ మునాఫ్ బాయ్ సల్లుని గట్టిగా చెంపదెబ్బ కొట్టి, అమ్మాయిల గౌరవాన్ని పాడు చేసి నాకు మొక్కుతున్నావా, ఇంకోసారి ఇలాంటి తప్పు చేస్తే నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఫస్ట్ తప్పు కిందకు భావించి ఆ సల్లూబాయిని వదిలేస్తాడు. కానీ ఆ సల్లూబాయి చెంపదెబ్బ తినడం వల్ల చాలా కోపంగా ఫీల్ అవుతూ వెంటనే తన ఫ్రెండ్స్ని చూసి, అప్పుడప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి క్షమాపణ అడగాల్సి వస్తుంది, కానీ మన టైం వచ్చాక వీళ్ళ మీద ఖచ్చితంగా పగ తీర్చుకుందాం అని చెప్తాడు. ఆ తర్వాత సల్లు తన ఇంటికి వెళ్ళగా అక్కడ తన అమ్మ చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. సల్లూబాయ్ తన అమ్మని చాలా ప్రేమిస్తూ చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ సల్లూబాయ్ తన అమ్మకి బాగా తినిపించి మెడిసిన్ కూడా ఇచ్చి పడుకోబెడతాడు. మరోపక్క ఆరిస్ తన ఫోన్ ని ఆన్ చేయగానే తను ఉన్న ఏరియా మొత్తం గౌరీకి మరియు తన టీంకి తెలిసిపోతుంది. వెంటనే వాళ్ళు ఆ ఫైజిల్ని తీసుకుని అక్కడికి వెళ్తారు. ఎందుకంటే ఆరిస్ని ఇంతవరకు వీళ్ళు ఎప్పుడూ కూడా చూసి ఉండరు. అందుకోసమే ఆరిస్ని పట్టుకోవడం కోసం ఫైజిల్ని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్తారు. అయితే కొంతసేపటికే మళ్ళీ ఆ ఆరిస్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. అందువల్ల పోలీసులకి ఆ ఆరిస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ని కనిపెట్టలేకపోతారు. దాంతో పోలీసులు వెంటనే ఆరిస్ పేరెంట్స్ ఫోటోని చూపించి ఎంక్వైరీ చేస్తారు. కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. అయితే ఆ తర్వాత రోజే మళ్ళీ ఆ ఆరిస్ ఫోన్ ని ఆన్ చేస్తాడు. దాంతో ఆ లొకేషన్ పోలీసులకి క్లియర్ గా అర్థమవుతుంది. అదే సమయంలో పోలీసులకి ఆ ఆరీష్ ని కలవడానికి తన తండ్రి వెళుతున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అదేవిధంగా పోలీసులకి ఆ ఆరీష్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా కనబడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు గౌరీ అండ్ టీమ్ ఒక ప్లేస్ కి వెళ్ళగా అప్పుడే అక్కడికి ఆరీస్ ఫాదర్ వచ్చి ఒక బిల్డింగ్ లోకి వెళుతూ ఉండడం పోలీసులు చూస్తారు. దాంతో పోలీసులు ఆ ఫైజల్ ని చూసి నువ్వు ఆ అపార్ట్మెంట్ దగ్గరికి సర్వే చేసే అమ్మాయిలాగా వెళ్ళు అని చెప్పి ముందుగా ఆ ఫైజల్ ని ఆ అపార్ట్మెంట్ లోకి పంపిస్తారు. ఫైజల్ వెంటనే ఆ అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మీ ఇంట్లో స్కూల్కి వెళ్లే పిల్లలు ఎంతమంది ఉన్నారు అని సర్వే చేస్తూ ఉంటుంది. అలా ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ మహిళతో మాట్లాడి నాకు కొంచెం వాటర్ ఇవ్వరా అని అడుగుతుంది. దాంతో ఆ మహిళ వాటర్ తీసుకురావడానికి వెళ్ళగా ఈ గ్యాప్ లో ఫైజల్ కొంచెం డోర్ ని ఓపెన్ చేయగా లోపల ఆరీస్ వాళ్ళ ఫాదర్ ఉంటాడు. అది గమనించినటువంటి ఫైజల్ వెంటనే రూమ్ లోపలికి వెళ్ళి మీ కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కిటికీ దగ్గర నుంచి ఏదో పెద్ద సౌండ్ వినిపిస్తుంది. నిజానికి ఆరీస్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. గౌరీ అండ్ టీం తనని పట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు, కానీ తను మాత్రం ఆటో రిక్షా ఎక్కి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అయితే ఆ గౌరీ అండ్ టీం అతి కష్టం మీద ఆరీష్ ని పట్టుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకుని వచ్చి బాగా కొడతారు. అలా ఆరీష్ ని బాగా కొట్టిన తర్వాత గౌరీ ఆరీష్ ని చూసి నిజం చెప్పు, అసలు దివ్యను నువ్వేం చేశావు, నిజం చెప్పకపోతే మాత్రం నీ తోలు తీస్తాను అని చాలా వార్నింగ్ ఇస్తుంది. అప్పటికే బాగా దెబ్బలు తిన్నటువంటి ఆరీష్ చాలా భయపడిపోయి అసలు జరిగింది ఏమిటో చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆరీష్ ఒక ఫుట్బాల్ క్లబ్లో ఆడుతూ ఉంటాడు. అక్కడికి దగ్గరలోనే దివ్య వాళ్ళ స్కూల్ కూడా ఉంటుంది. అలా ఒకరోజు ఆరీష్ దివ్య స్కూల్ లోపలికి వెళ్ళగా ఆ టైంలో దివ్య తన స్విమ్మింగ్ కాంపిటీషన్ కోసం ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. దివ్య ప్రాక్టీస్ ని చూసిన కోచ్ తనని చాలా పొగుడుతూ ఉంటాడు. దివ్య నిజానికి స్టేట్ లెవెల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ కోసం చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అయితే దివ్యని మొదటిసారి చూడగానే ఆరీష్ కి తను బాగా నచ్చుతుంది. దాంతో తన ఫ్రెండ్స్ సహాయంతో దివ్యతో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ కూడా బాగా కలుసుకుంటూ ఉంటారు. అలాగే మెల్లగా దివ్య కూడా ఆరీస్ ని ఇష్టపడడం మొదలు పెడుతుంది. ఎందుకంటే దివ్య నాన్న చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు. కనీసం బయటికి తిరగడానికి కూడా తనకి పర్మిషన్ ఇవ్వడు. అలాగే ప్రాక్టీస్ కి వెళ్ళడానికి కూడా తనకి పర్మిషన్ ఇవ్వకుండా చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు. అసలు నిజానికి తనకు కొంచెం కూడా స్వేచ్ఛ ఉండదు. అయితే దివ్యకి ఎప్పటి నుంచి ఆ ఆరీస్తో పరిచయం అయ్యిందో అప్పటి నుంచి దివ్యకి కొన్ని కోరికలు తీరడం మొదలవుతాయి. అలా ఒకరోజు Divya parents out of the city వెళ్ళిన సమయంలో దివ్య ఆరీస్ కి కాల్ చేసి తన ఇంటికి రమ్మని పిలుస్తుంది. ఆ తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుని ఫైనల్ గా ఇంటిమేట్ అవుతారు. అప్పటి నుంచి దివ్య పేరెంట్స్ ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే దివ్య మరియు ఆరీస్లు ఇద్దరూ కూడా వాళ్ళ ఇంట్లోనే ఇంటిమేట్ అవుతూ ఉంటారు. స్టోరీ ప్రెజెంట్ కి వస్తుంది. ఆ మాటలు విన్న గౌరీ వెంటనే ఆరీస్ ని చూసి ఓకే అయితే ఆ తర్వాత నువ్వు దివ్యాని ఆ సల్లూబాయికి పరిచయం చేశావా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న హరీష్, లేదు మేడం, నేను అలా అసలు ఎప్పుడూ చేయలేదు. ఒకరోజు నా బర్త్డే ఉంది, ఆ రోజు నేను దివ్యాని కలవాలి అనుకున్నాను, కానీ ఆ రోజు దివ్య పేరెంట్స్ ఇంట్లోనే ఉన్నారు, అందువల్ల నేను తన దగ్గరికి వెళ్ళి కలవలేకపోయాను. ఆ రోజు నేను నా ఫ్రెండ్స్తో ఉన్న సమయంలో దివ్య నాకు కాల్ చేసి బర్త్డే విష్ చేసింది. అప్పుడే నేను దివ్యతో మాట్లాడుతూ నేను నిన్ను ఒంటరిగా కలవాలనుకుంటున్నాను, నా దగ్గరకు రా అని పిలిచాను, కానీ దివ్య మాత్రం ఈ టైంలో రాను అని చెప్పింది. దాంతో నేను ఆ దివ్యని సరే అయితే నా బర్త్డే గిఫ్ట్కి నీ న్యూడ్ ఫోటో ఒకటి పంపించు అని అడిగాను. దానికి కూడా దివ్య ఒప్పుకోకుండా మనం ఎప్పుడూ కలుస్తూనే ఉన్నాం కదా, ఇప్పుడు ఈ ఫొటోస్ అన్ని ఎందుకు అంటూ చెప్పింది. అప్పుడు నేను దివ్యతో కొంచెం కోపంగా మాట్లాడుతూ నేను అడిగింది ఒక్క పిక్కే కదా, దానికి అంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి నీతో మాట్లాడను అని ఫోన్ కట్ చేశాను అని చెప్తాడు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. అలా ఆరీష్ ఫోన్ కట్ చేసిన తర్వాత ఆరీష్ కోపంతో బ్రేకప్ చేసుకుని వదిలేస్తాడేమో అనుకుని దివ్య తన న్యూడ్ ఫోటోని తీసి ఆరీష్కి పంపిస్తుంది. దివ్య న్యూడ్ ఫోటోని చూసి ఆరీష్ చాలా సంతోషిస్తాడు. కానీ సైలెంట్ గా ఇదంతా కూడా సల్లూబాయ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. దివ్య మరియు ఆరీష్ల ఎఫ్ఐఆర్ గురించి సల్లూబాయ్కి మరియు అతని ఫ్రెండ్స్ కి తెలిసిపోతుంది. అయినా కూడా ఆరీష్ బర్త్డేని వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. ఆ తర్వాత ఆరీష్ వాష్రూమ్ కి వెళ్ళగా సల్లూబాయ్ మరియు అతని ఫ్రెండ్స్ ఆరీష్ ఫోన్ ని చెక్ చేయగా వాళ్ళకి ఆ ఫోన్ లో దివ్య న్యూడ్ ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటోను చూడగానే వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే సల్లూబాయ్ ఆ ఫోటోని మరియు దివ్య నెంబర్ని కూడా తన మొబైల్లో సేవ్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఆరీష్కి చెప్పకుండా సల్లు ఆ దివ్యకి చాలా నీచమైన మెసేజెస్ ని పంపించి కాల్ చేసి నీ ఫొటోస్ని మరియు వీడియోస్ని పంపించకపోతే నా దగ్గర ఉన్న ఫోటోని ఇంటర్నెట్లో వైరల్ చేస్తాను, అప్పుడు నీ పరువు పోతుంది అని బెదిరిస్తాడు. ఆ మాట విని దివ్య చాలా భయపడిపోయి ఇగ్నోర్ చేస్తుంది. ఆ తర్వాత రోజు ఆరీష్ ఆ దివ్యాని కలవడానికి రాగానే దివ్య ఆరీష్ని చెంప మీద కొట్టి, నీ వల్ల నా న్యూడ్ ఫోటో ఆ సల్లూబాయి దగ్గరికి వెళ్ళింది, ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్తుంది. దాంతో ఆ రోజు రాత్రి ఆరీష్ సల్లూబాయి దగ్గరికి వెళ్ళి నాకు తెలియకుండా నువ్వు దివ్యకి కాల్ చేసి తిక్క తిక్క పనులు చేసావంటే నిన్ను వదిలిపెట్టను అని అంటాడు. దానికి సల్లూబాయి మాత్రం ఆ ఆరీష్ని చూసి నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివే, వెళ్ళి నీ ఫుట్బాల్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, అయినా ఆ అమ్మాయి మన జాతికి చెందింది కాదు అని అంటాడు. ఆ సమయంలో సల్లూబాయి మరియు ఆరీష్కి ఇద్దరికి గొడవ జరుగుతుంది. అప్పుడే సల్లూబాయి మరియు ఆరీష్కి మధ్య గొడవ జరగ్గా సల్లూబాయి ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా ఆపుతారు. దానికి సల్లూబాయికి ఇంకా కోపం వచ్చి వెంటనే దివ్యకి కాల్ చేసి ఆరీష్కి చెప్తే నేను భయపడతాననుకుంటున్నావా, నువ్వు వెంటనే నాకు న్యూడ్ వీడియో కాల్ చెయ్యి, లేదంటే వెంటనే నీ ఫోటోని నేను ఇప్పుడే వైరల్ చేస్తాను అని బెదిరిస్తాడు. దివ్య పేరెంట్స్కి దీని గురించి అసలు ఏమీ తెలియదు. అందువల్ల బలవంతంగా దివ్య తన రూమ్లోకి వెళ్లి న్యూడ్ వీడియో కాల్ చేసి సల్లూబాయికి చూపిస్తుంది.
కానీ సల్లు ఆ న్యూడ్ వీడియో కాల్ని రికార్డ్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ దివ్యాని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టి, ఇప్పుడు నా దగ్గర నీ న్యూడ్ వీడియో కూడా ఉంది, ఒకవేళ ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవ్వకూడదు అంటే నువ్వు వెంటనే నేను పంపించిన అడ్రస్కి రా అని బెదిరిస్తాడు. దివ్య ఆ ట్రాప్లో పూర్తిగా ఇరుక్కుని పోతుంది. తన బాయ్ ఫ్రెండ్ ఆరీస్ కూడా ఈ మ్యాటర్లో ఏమీ చేయలేకపోతాడు. అందువల్ల బలవంతంగానే దివ్య ఆ అడ్రస్కి రాగా సల్లు బాయ్ ఆ దివ్యని అత్యాచారం చేస్తాడు. కానీ దివ్య దీని అంతటినీ భరించాల్సి వస్తుంది. ఆ తర్వాత దివ్య ఆ సల్లుబాయిని చూసి, నేను నీ మాట విన్నాను, నా ఫొటోస్ని వీడియోస్ని అన్నిటినీ డిలీట్ చెయ్యి అని చెప్తుంది. కానీ ఆ సల్లుబాయ్ మాత్రం, ఇది మన మొదటి మీటింగ్, నాకు ఎప్పుడు మూడొస్తే అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి నా కోరికల్ని తీర్చాలి అని చెప్పడంతో ఆ దివ్య చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఆ సల్లుబాయ్ నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది. దీని ప్రభావం తన స్టడీస్ మరియు స్విమ్మింగ్ కాంపిటీషన్ మీద కూడా పడుతుంది. దాంతో తను చాలా డిప్రెషన్లోకి వెళుతుంది. కానీ తన పేరెంట్స్ మరియు స్కూల్లో అందరి ముందు చాలా నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. దాంతో కొన్ని రోజుల తర్వాత ఈ బాధను భరించలేక ఆ దివ్య తన మెడల్స్ అన్నింటినీ కూడా మెడలో వేసుకుని పైనుంచి దూకి చనిపోయి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. గౌరీ ఇది మొత్తం విని వెంటనే ఆరీష్ని చూసి, నీకు దివ్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసా అని అడుగుతుంది. దానికి ఆరీష్, తెలుసు మేడం, ఒక రోజు ముందు నాకు మెసేజ్ చేసింది, కానీ తను ఆత్మహత్య చేసుకుంటుంది అని నాకేమీ అనిపించలేదు, అయినా దివ్య నా వల్ల ప్రెగ్నెంట్ అవ్వలేదు మేడం అని అంటాడు. ఆ మాటలు విన్న గౌరీ చాలా కోపంగా ఆరీష్ని తిడుతూ, అరే దరిద్రుడా, నీ వల్లే ఆ దివ్య సల్లుబాయి చేతిలో చిక్కింది అని చెప్పడంతో ఆరీష్ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు గౌరీ వెంటనే ఏడుస్తున్నటువంటి ఆరీష్ని చూసి, నువ్వు మాకు ఆ సల్లుబాయిని పట్టుకోవడానికి సహాయం చేస్తే నీకు శిక్షను తగ్గిస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న హరీష్ ఆ గౌరీ చెప్పిన దానికి ఒప్పుకుని ఆ తర్వాత రోజు హరీష్ వెంటనే సల్లుబాయికి కాల్ చేసి, పోలీసులు నన్ను పట్టుకున్నారు, కానీ నేను వాళ్ళకి ఏమీ చెప్పలేదు, సల్లుబాయ్ నేను నిన్ను కలవాలనుకుంటున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న సల్లుబాయ్, సరే అయితే నువ్వు ఎక్కడ ఉన్నావో అడ్రస్ చెప్పు, నేనే వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పడంతో హరీష్ ఆ సల్లుబాయికి ఒక కేఫ్ అడ్రస్ని పంపిస్తాడు. కానీ ఆ కేఫ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడికి సల్లుబాయి కాకుండా వేరొక వ్యక్తి వస్తాడు. అయితే పోలీసులు అక్కడికి వచ్చిన వ్యక్తే సల్లుబాయ్ అనుకుని అతనిని అరెస్ట్ చేస్తారు. హరీష్ వెంటనే వాళ్ళని చూసి, హరీష్ వెంటనే పోలీసుల్ని చూసి అతను సల్లుబాయ్ కాదు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో హరీష్కి ఆ సల్లుబాయ్ ఫోన్ చేసి, నన్ను నువ్వు ఒక ఎదవలాగా చూస్తున్నావు, నువ్వు పోలీసులతో కలిసిపోయి ప్లాన్ చేస్తే నాకు తెలియదు అనుకుంటున్నావా, నన్నే పోలీసులకు పట్టించాలనుకుంటున్నావా, నీ అంతం చూస్తాను అని అంటాడు. ఆ తర్వాత సల్లుబాయ్ మరియు అతని ఫ్రెండ్స్ ఒక ప్లేస్ లో కూర్చుని దాక్కుని ఉంటారు. అప్పుడే గౌరీకి మరియు తన టీంకి మునాఫ్ మరియు ఆ జాఫర్లో కూడా సల్లు వెనకాలే పడ్డారని, వాళ్ళిద్దరినీ కూడా సల్లుబాయ్ చంపేశాడని, ఆ ఏరియాలో పోలీసులు వాళ్ళని పట్టుకోవడానికి వెతుకుతున్నారు అని తెలుస్తుంది. మరోపక్క ఆరిస్ నమాజ్ చదవడానికి వెళ్లి ఉండగా అక్కడికి సల్లుబాయ్ ఫ్రెండ్స్ వచ్చి అతన్ని పట్టుకుంటారు. ఈ విషయం వెంటనే గౌరీకి మరియు అజయ్కి కూడా తెలుస్తుంది. దాంతో వాళ్ళు మనం ఊరికే కూర్చుని ఉన్నాం, ఆ సల్లుబాయ్ ఆరిష్ని పట్టుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి పోలీసులకి ఆ సల్లుబాయ్ లొకేషన్ గురించి కూడా తెలిసి ఉండదు. అదే రోజు రాత్రి గౌరీ అమ్మ తన నాన్న వీడియోని ఒకటి పంపిస్తుంది. ఆ వీడియోలో గౌరీ ఫాదర్ జాబ్ రిటైర్మెంట్ అయ్యే సమయంలో తన కూతుర్ల గురించి మాట్లాడుతూ, నేను చిన్నప్పటి నుంచి కూడా నా ఇద్దరు కూతుర్లని బాగా తిట్టి చాలా స్ట్రిక్ట్ గా పెంచాను. ఎందుకంటే వాళ్ళు సమాజంలో సేఫ్గా ఉండాలని, వాళ్ళని ఎవరో కూడా మోసం చేయకూడదు అని అలా చేశాను. కానీ నా చిన్న కూతుర్ని కొంతమంది అబ్బాయిలు అత్యాచారం చేసి చంపేశారు. కానీ నా పెద్ద కూతురు పెరిగి పెద్ద అయ్యి పోలీస్ ఆఫీసర్ అయ్యి సమాజంలో ఉన్న అలాంటి చీడ పురుగులన్నింటినీ కూడా వేరేస్తుంది అని చెప్తూ ఉంటాడు. తన నాన్న మాటలను విన్నటువంటి గౌరీ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే గౌరీ తన నాన్నతో చాలా సంవత్సరాల నుంచి అసలు మాట్లాడకుండా ఉంటుంది. అప్పుడే గౌరీకి ఫారూక్ అనే ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు. నిజానికి ఈ ఫారూక్ మునాఫ్ దగ్గర పనిచేసి ఉంటాడు. ఆ వ్యక్తి గౌరీకి ఫోన్ చేసి సల్లు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు అని చెప్తాడు. దానికి గౌరీ, సరే నీ మనీ నీకు వస్తుంది, వాళ్ళ అడ్రస్ను నాకు చెప్పు అని ఆ అడ్రస్ని కనుక్కుని తను ఒంటరిగా ఆ అడ్రస్కి వెళ్ళి అక్కడ సల్లు ఫ్రెండ్స్ అందరినీ కూడా ఒక్కొక్కరిగా గాయపరుస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే వెనక నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆ గౌరీ తల మీద బలంగా కొట్టడంతో తను స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఆ తర్వాత ఆరీష్ మరియు గౌరీని కూడా ఒకే ప్లేస్లో బంధించి ఉంచుతారు. అదే సమయంలో ఫారూక్ అజయ్కి కాల్ చేసి, గౌరీ మేడం ఒంటరిగా సల్లుని పట్టుకోవడానికి వెళ్ళింది, కానీ నాకు తను ప్రాబ్లంలో ఉందనిపిస్తుంది, మీరు తొందరగా అక్కడికి రండి అని చెప్పడంతో దాంతో అజయ్ తన టీంతో పాటు అక్కడికి బయలుదేరి వెళ్తాడు. మరోపక్క సల్లుబాయ్ అమ్మకి భోజనం చేసే టైం అవ్వడం వల్ల సల్లుబాయ్ తన ఫ్రెండ్స్తో పాటు భోజనం చేయడానికి వెళ్తాడు. కానీ వెళ్లే టైంలో తన ఫ్రెండ్ని ఒకరిని అక్కడ ఉంచి వాళ్ళని అబ్జర్వ్ చేయమని చెప్పి వెళ్తాడు. కొంతసేపటి తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి గౌరీని మరియు ఆరీష్ని కూడా విడిపించి వెంటనే సల్లుని కూడా పట్టుకోవడానికి పోలీసులు సల్లుబాయ్ ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ సల్లుబాయ్ ఫ్రెండ్స్కి మరియు పోలీసులకి మధ్య ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫైరింగ్ సమయంలోనే ఆరీష్కి బుల్లెట్ తగిలి అక్కడికక్కడే చనిపోతాడు. అయితే అది ఒక ముస్లిం ఏరియా కాబట్టి అక్కడ కొంతమంది బయటకు వచ్చి పోలీసుల మీదే దాడి చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడు గౌరీ, మీ ఏరియాలో ఉన్న సల్లుబాయ్ అనే వ్యక్తి ఒక దుర్మార్గుడు, తను దివ్య అనే పేరు గల ఒక అమ్మాయిని అత్యాచారం చేశాడు, ఆ అమ్మాయి బలవంతంగా చనిపోయేలాగా చేశాడు అని చెప్తుంది. కానీ కొంతమంది మాత్రం అక్కడ పోలీసులు చెప్పేది ఏమీ వినకుండా ఉంటారు. కానీ వాళ్ళల్లో కొంతమంది మాత్రం అలా అయితే సల్లుబాయి వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోయింది అంటే అంటే ఇక్కడ మా కూతుర్లకి ఆడవాళ్ళకి కూడా సేఫ్టీ లేదు అని అంటారు. దాంతో మిగతా వాళ్ళందరూ కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకుంటారు. అప్పుడే గౌరీ అండ్ టీం ఆ సల్లుబాయ్ ఇంట్లోకి వెళ్ళగా అక్కడ సల్లుబాయ్ ఫ్రెండ్స్ మరియు సల్లుబాయ్ అమ్మ మాత్రమే ఉంటుంది. సల్లుబాయ్ మాత్రం ఇంట్లో నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటాడు. గౌరీ వెంటనే అతని మీద దాడి చేయడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత సల్లుబాయికి గౌరీల మధ్య చాలా బాగా ఫైట్ జరుగుతుంది. అప్పుడే సల్లుబాయ్ పోలీసుల మీద షూట్ చేస్తాడు. కానీ ఆ బుల్లెట్ పొరపాటున సల్లుబాయ్ అమ్మకి తగిలి ఆమె అక్కడికక్కడే చనిపోతుంది. తన అమ్మ చనిపోవడం చూసినటువంటి సల్లుబాయ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదే మంచి టైం అనుకుని పోలీసులు ఆ సల్లుబాయిని కొట్టి అరెస్ట్ చేస్తారు. కోర్టులో సల్లుకి ఉరి శిక్ష పడుతుంది. సల్లుకి సరైన శిక్ష పడింది అని, దివ్యకి న్యాయం జరిగింది అని గౌరీ అండ్ టీం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత గౌరీ తన ఫాదర్తో కూడా మాట్లాడడం మొదలు పెడుతుంది. అప్పటి నుంచి వాళ్ళ మధ్య రిలేషన్ కూడా సెట్ అవుతుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరే చెప్పండి, అమ్మాయిలు పెరిగే సమయంలో వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలంటారా లేదా స్ట్రిక్ట్గా పెంచడమే మంచిదంటారా? కామెంట్ చేసి చెప్పండి. లాయర్గా పనిచేస్తున్నటువంటి మిత్రా ఫాదర్ ఎందుకు సడన్గా ఫ్రీజ్ అయి చనిపోయాడు? మిత్రా పనిచేస్తున్న బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తున్న లాయర్స్ అందరికీ ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి? మిత్రా వర్క్ చేస్తున్న ఆ బిల్డింగ్ దగ్గరలోనే ఉన్న బస్ స్టాప్ దగ్గర ముగ్గురు అన్నదమ్ములు ఒకే రోజు ఎందుకు చనిపోయారు? అసలు మిత్రాకి మాత్రమే కనిపిస్తున్న ఆత్మలు ఎవరు? ఎందుకు వాళ్ళు మిత్రాకి మాత్రమే కనిపిస్తున్నారు? వాళ్ళు అసలు మిత్రాకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చివరికి ఆ మిత్ర తనకి కనిపిస్తున్న ఆత్మలకి సహాయం చేయగలిగిందా లేదా అన్నదే 2025లో తమిళ్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి the door movie story. ఈ తమిళ్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.